హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి శేఖర్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం కూడా వినాయక చవితి కంటే ముందు రోజే ఇలా ఇంట్లో ఒక ప్లేస్లో వినాయకుడి కోసం అందంగా మండపాన్ని అయితే చక్కగా రెడీ చేసుకున్నామండి. సాయంత్రం వరకు డెకరేషన్ సరిపోయిందండి. ఇంకా సాయంత్రం వెళ్ళి చక్కగా ఇంటికి ఆ బొజ్జ గణపతిని అయితే తెచ్చేసుకున్నామండి. ఈసారి పెద్ద వినాయకుడితో పాటు చిన్న మట్టి వినాయకుడిని, ఇంకా చిన్న మట్టి వినాయకుడిని కూడా తెచ్చుకున్నామండి. ఇంకా మిగతా అలంకరణ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఆ వినాయకుడికి చక్కగా ఈసారి అయితే పెద్ద దీపాలు కూడా పెట్టానండి. చక్కగా దీపాలంతా వెలిగించేసేసుకొని మంచిగా దేవుడికి పూజ అయితే స్టార్ట్ చేసామండి. ముందుగా పసుపు వినాయకుడిని, గౌరమ్మని పూజించుకొని తర్వాత మట్టి వినాయకుడిని, చిన్న మట్టి వినాయకుడిని, పెద్ద మట్టి వినాయకుడిని కూడా చక్కగా పూజించుకున్నామండి. నా పక్కన ఉన్నది కంటే తను మా చెల్లి. ఈసారి పూజలో వండిన ప్రసాదాలని గిన్నెలో పెట్టడము, ఇంకా దీపాల దగ్గర పూలవి పెట్టడము, మిగతా చిన్న చిన్న పనులన్నీ కూడా తను నాకు దగ్గరుండి చక్కగా సాయం చేసిందండి. ఇంకా వినాయకుడిని తలుచుకొని సంకల్పం చెప్పుకొని చక్కగా వినాయకుడికి షోడశోపచార పూజ కార్యక్రమాలంతా కంప్లీట్ చేసుకొని చక్కగా వినాయకుడి అష్టోత్తరం అది చదువుకొని ఆ వినాయకుడి ప్రార్థన అంతా పూర్తి చేసుకొని ఇంకా వ్రతకల్పం చదువుకోవడం మొదలుపెట్టామండి. వినాయకుడి కథ ప్రారంభించడం భలే అనిపిస్తుందండి. చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి అంటే మాత్రం భలే ఇష్టంగా ఉండేదండి. చిన్నప్పుడు అమ్మా నాన్న వాళ్ళు పూజ చేస్తున్నప్పుడు, ఆ కథ చదువుతున్నప్పుడు, ప్రతి అధ్యాయానికి కంప్లీట్ అయిన తర్వాత అలా అక్షింతలు వేయటం అది చాలా బాగా అనిపిస్తుందండి. ఇంక ఈసారి నైవేద్యాల విషయానికి వస్తే వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, పాలతాలికలు, మస్ట్ అండ్ షుడ్గా ఈ రెండు అయితే కన్ఫామ్గా చేస్తామండి. తర్వాత పూర్ణాలు, గారెలు, పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నము, పానకము, చలివిడి వడపప్పు, కొబ్బరి చెక్కలు, ఇంకా ఒక 2-3 రకాల స్వీట్స్ కూడా ఉన్నాయండి. అలానే ఫ్రూట్సు, అరటిపళ్ళు, వెలగపండు కూడా పెట్టామండి.
ఈ బొజ్జ గణపయ్య గురించి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. యాక్చువల్లీ నిన్న మేము వినాయకుడిని తీసుకురావడం కోసం వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక 2 అడుగుల వినాయకుడిని చూసామండి. సరే ఇంక అదే తీసేసుకుందాం అనుకున్నాము. కానీ ఏదో కొంచెం వెల్తిగా అనిపించిందండి. ఈలోపు మా పాపకేమో పెద్ద వినాయకుడిని తీసుకుందామని. ఇక సరే పైకి అంటే మాది ఫస్ట్ ఫ్లోర్ అండి. పైకి తీసుకురావడానికి ఇబ్బంది అవుతుందేమో ఎట్లా ఎట్లా అని ఆలోచించుకొని ఇంకో చోటుకి వెళ్ళామండి. చూస్తే అక్కడ కూడా మాకు చిన్న వినాయకుల కంటే పెద్దగా బాగా నచ్చేస్తున్నాయి. పెద్ద వినాయకుడిని చూస్తే అసలు కళ్ళు పక్కకు తిప్పుకోబుద్ధి కావట్లా. ఇక ఏదైతే అదైందిలే అనుకొని ఇక పెద్ద వినాయకుడినే, 4 అడుగులండి ఈ వినాయకుడి విగ్రహం. ఇక దీన్నే జాగ్రత్తగా ఫస్ట్ ఫ్లోర్లోకి తీసుకొచ్చి పెట్టామండి. వినాయకుడి చేతిలో లడ్డు కూడానండి. రాత్రి మా పాప మా వారు వెళ్ళి నేను కొంచెం చిన్నదే తీసుకురమ్మన్నాను, కానీ వాళ్ళు ఊరుకుంటారండి? అక్కడ ఉన్న వాటిలో కొంచెం పెద్దది చూసుకొని తీసుకొచ్చారు. కానీ ఏ మాట కామాటేనండి, ఆ పెద్దవి లడ్డు కూడా చక్కగా వినాయకుడి చేతిలో బాగా సరిపోయిందండి. ఇంకా చివరిగా వినాయకునికి మంగళహారతి కూడా ఇచ్చేసానండి. ఇట్లా టోటల్గా అయితే ఈరోజు, ఈసారి, ఈ సంవత్సరం మా వినాయక చవితి పూజ ఇట్లా కంప్లీట్ అయిందండి. మా వినాయకుడు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఆ విఘ్నేశ్వరుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరోసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.